నటి Samantha ప్రస్తుతం నాటా సెలబ్రేషన్స్ కోసం ఫ్లోరిడా వెళ్లారు. ఆ ఈవెంట్ తర్వాత ఆమె డెట్రాయిట్లో వెకేషన్ ఎంజాయ్ చేస్తున్నారు. అయితే Samantha గతంలో నాగ చైతన్యాన్ని ప్రేమించి పెళ్లి చేసుకుని రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకున్న సంగతి తెలిసిన విషయమే. విడాకుల తర్వాత హెల్త్ ప్రాబ్లంతో Samantha చాలా వీక్గా కనిపించారు. బయట ఈవెంట్స్లో కూడా పెద్దగా కనిపించలేదు. ఇటు చైతు శోభితా ధూళిపాళ్లతో లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయి లాస్ట్ డిసెంబర్లో గ్రాండ్గా వెడ్డింగ్ చేసుకున్నారు. అయితే Samantha లవ్ లైఫ్ గురించి మాత్రం ఎవరికీ ఇంతవరకు క్లారిటీ లేదు. గత కొన్ని నెలలుగా ఆమె ప్రముఖ డైరెక్టర్ అయిన రాజ్ నిడిమోరుతో ప్రేమలో ఉన్నారు అంటూ న్యూస్ హల్చల్ చేస్తున్నప్పటికీ శామ్ మాత్రం ఈ విషయంపై ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. కానీ రాజ్తో ఎప్పటికప్పుడు ఫొటోస్ షేర్ చేయడం, శామ్ ఎక్కడికి వెళ్ళినా రాజ్ కనిపించడంతో ఆమె హింసిస్తున్నారనుకున్నారు. అయితే రీసెంట్గా Samantha డెట్రాయిట్లో కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంది. ఆ ఫొటోస్ ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారాయి. దానికి కారణం ఆమె రాజ్తో పాటు రాజ్ సిస్టర్ శీతల్ ఫ్యామిలీతో కూడా కలిసి కనిపించడమే. Samantha తన పర్సనల్ విషయాలు మీడియా ముందు చెప్పకూడదనే లెసన్ని నేర్చుకున్నానని శుభం ప్రమోషన్స్లో చెప్పారు. దాని కారణంగానే ఆమె ఫొటోస్ అయితే షేర్ చేస్తున్నారు. కానీ రాజ్తో ప్రేమని అఫీషియల్గా మాత్రం చెప్పడం లేదంటూ నెట్టింట్లో చర్చ జరుగుతోంది.